ఒక తండ్రి ఉన్నాడు లేదా ఒక తల్లి ఉన్నది. వాళ్ళేవో దొంగతనాలు చేశారు, అబద్ధాలు ఆడారు, జైలుకి వాటికి వెళ్ళొచ్చారు, వాళ్ళని వీళ్ళని కొట్టారు, అనవసరంగా మిగిలిన వాళ్ళతో తిట్లు తింటూ ఉన్నారు, కోపాలు కోరికలతో ఉంటారు, జారి జారిపోతూ ఉంటారు, మద్యపానాలన్నీ చేస్తారు. ఇవన్నీ కాక ఎవరికో ఒకళ్ళకి ఎంతో కొంత ధనాన్ని ఇస్తానని మాట ఇచ్చారు. ఇప్పుడు ఇన్ని విషయాల్లో నుంచి వాళ్లకు పుట్టిన పిల్లలు వీళ్ళని రక్షించలేరు. కావాలంటే జైలుకి వెళ్తే బయటకు తీసుకొని వస్తారు. ఎవరైనా తంతు ఉంటే ఆపగలుగుతారు. వీళ్ళు వెళ్ళి తంతుంటే వీళ్ళనైనా ఆపుతారు. అట్లాంటివి కొన్ని చేయగలిగినవి చేస్తారు. కానీ వాళ్ళ తల్లిదండ్రులలో ఉన్న లోపాలన్నింటినీ పిల్లలు సరిదిద్దలేరు. చేయగలిగింది చేస్తారు. ఎవరికో డబ్బులు ఇస్తామన్నారు, ఇవ్వలేదు, మాట ఎగ్గొట్టారు. వీళ్ళు కొడుకులు కూతుర్లు వాళ్ళ దగ్గర ఉంటే ఆ డబ్బులు ఇచ్చి ఆ మాట నిలబెట్టడం, అట్లా కొన్ని చేయగలరు, అన్నీ చేయలేరు. ఏది చేయకుండా పోలేరు. కొన్ని చేసేందుకు అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఆ విధంగా అవకాశం ఉండగా పిల్లలు చేస్తారా చెయ్యరా అన్నది వేరే విషయము. తల్లిదండ్రులు రకరకాలుగా పతనమైపోతుంటే పిల్లలు వాళ్ళని గ్యారంటీగా కాపాడాలి అని రూల్ ఏమీ లేదు. కాపాడొచ్చు, కాపాడలేకపోవచ్చు, కాపాడాలన్న ఉద్దేశం లేకపోవచ్చు. ఇప్పుడు పుత్రుడంటే ఎవరు? పుట్టిన వాళ్ళందరూ సుతులే. ప్రసవింపబడ్డ వాళ్ళందరూ, ప్రసవమైన వాళ్ళు, పుట్టిన వాళ్ళందరూ పిల్లలే. గాని వాళ్ళలో ఎవరైనా ఒక్కళ్ళు కానీ ఇద్దరు కానీ అందరూ కానీ పుత్రులు కావచ్చు. పతనమైపోతున్న తల్లిదండ్రులను వాళ్ళ పతనమైపోవడం అన్న పేరున్న నరకం నుంచి తరింపచేయడం, బయటికి తీసుకొని రావడం అన్నది ఎవరు చేస్తారో అటువంటి వాళ్ళు పుత్రులు. తల్లిదండ్రులకు వాళ్ళు కామంతో కలిసినందుకు పిల్లలు కలగడం అన్నది ప్రకృతి విషయము. ఆ శరీరాలకి పిల్లల్ని పుట్టించే లక్షణం ఉంటే ఆ శరీరాలు కలిసినప్పుడు, ఆడామగ కలిసినప్పుడు పిల్లలు కలగడం అన్నది జరగవచ్చు. ఒక్కొక్కసారి ఆ దేహాలకి ఆ లక్షణం లేకపోతే కలగకపోవచ్చు. కలిగారే అనుకుందాము. దాంతో ఏమవుతుందంటే ఆ పుట్టిన వాళ్ళు పిల్లలు అవుతారు. సుతులు అని పిలుస్తారు, లేదా అపత్యం అని పిలుస్తారు, సంతానం, సంతతి అని పిలుస్తారు. వాళ్ళు ఎవరైనా కావచ్చు, కానీ దాయాదులు కావచ్చు, వారసులు కావచ్చు ఆస్తులకు. కానీ మాత్రం ఎవరైతే ఈ విధంగా తల్లిదండ్రులు పతనమైపోతుంటే, ధర్మంలో నుంచి సత్యంలో నుంచి జారిపోతుంటే కోపాల్లోకి, కోరికల్లోకి జారిపోతూ ఉంటే, అటువంటి వాళ్ళను ఎవరైతే ఆపుతారో, అన్నీ చేయలేరు. ఎంత పిల్లలైనా సరే, ఎంత సొంత పిల్లలైనా వాళ్ళు తల్లిదండ్రుల పాపాల్లో నుంచి తల్లిదండ్రులను పూర్తిగా బయటపడేయడం అన్నది చేయలేరు. కొన్ని విషయాల్లో ఇందాక చెప్పుకున్నట్టు తల్లిదండ్రులు దుర్మార్గులు, దొంగతనాలు చేసేవాళ్ళు, మద్యపానం చేసేవాళ్ళు, పక్కన వాళ్ళని హింసించేవాళ్ళు, దూషించేవాళ్ళు, ఇట్లాంటి ఎన్నో కాంబినేషన్స్‌లో, పర్మిటేషన్స్‌లో ఉండొచ్చు, ఉండకపోవచ్చు. రకరకాలుగా ఊరికినే ఏమి లేదు, చూడ్డానికి మంచి వాళ్ళనే ఉంటారు. మహా కోపిష్టి స్వభావం ఉన్నదనుకోండి, అటువంటి తండ్రినో తల్లినో ఆ పిల్లలు ఎట్లా కాపాడుతారు? కోపం తగ్గించుకో అమ్మా, అంత కోపం ఎందుకమ్మా అంటే ఆ అన్న పిల్లలపైనే మళ్ళీ చేయి చేసుకుంటారు, నోరు చేసుకుంటారు. కాబట్టి ఎంతవరకు చేయగలరో అంతవరకు పిల్లలు చేస్తూనే ఉంటారు. మన పిల్లలు మనలకి చేస్తారు, మనం మన తల్లిదండ్రులకు చేస్తుంటాము. అట్లా అనొద్దమ్మా, ఊరుకో అమ్మా, ఊరుకో నాన్న అని చెప్తూ ఉన్న పిల్లలు ఎంతమందిని చూస్తాము? అటువంటి వాళ్ళందరూ పుత్రులు. పూర్తిగా తల్లిదండ్రుల్ని పిల్లలైనా సరే వాళ్ళ పతనంలో నుంచి బయట పడేయలేరు. అయితే ఎంతవరకు చేయగలరో అంతవరకు చేసేవాళ్ళు ఎవరున్నారో అటువంటి వాళ్ళు పుత్రులు. ఇక్కడ మన దశరథుడు పతనమైపోయినా కూడా ఆయన దశరథుడు రకరకాలుగా రకరకాలుగా మాటలిచ్చుకుంటూ వచ్చాడు. కానీ చివరిగా ఇచ్చిన మాట ఏమి? అది రెండు పార్ట్స్. ఒకటి రాముడు అడవిలో ఉండడం, భరతుడు రాజ్యంలో ఉండడము. ఇది ఇవి కాక దశరథుడు ఇంకా చాలా విధాలుగా పతనమయ్యాడు. మాటలో నుంచి జారిపోయి ఆయన పతనం అవ్వడం ఒక్కటే కాదు, కామాత్ముడు అవ్వడం వల్ల ఒకటి, ధర్మం తప్పడం వల్ల ఒకటి, శోకాలు మోహాలతో ఉండడం వల్ల కొన్ని, కౌసల్యను సుమిత్రను ఆయనను నమ్మిన వాళ్లను అలక్ష్యం చేయడం మొదలైనవి కొన్ని, ఒక్కళ్ళ పట్ల అతిగా ప్రేమ ఉత్సాహం చూపించడం మొదలైనవి కొన్ని. ఈ రకంగా ఎన్నో ఉన్నాయి. ఆయనలో చాలా దోషాలు ఉన్నాయి దశరథుల్లో. వాటన్నింటిలో నుంచి రాముడు, భరతుడు, శత్రుఘ్నుడు, లక్ష్మణుడు ఇంకెవరైనా సరే దశరథుణ్ణి కాపాడలేరు. దశరథుడు రకరకాలుగా జారిపోతే అన్నింట్లో నుంచి ఆయన్ని బయటకు తీసుకొచ్చి నిలబెట్టడం అన్నది వేరే వాళ్ళు చేయలేరు. అయితే చేయగలిగిన వాళ్ళు ఎంత చేయవచ్చో అంత చేస్తారు. దశరథుడు రకరకాలుగా కామపరత్వంతో జారిపోతే దాని గురించి రాముడేమీ చేయలేడు, భరతుడేమీ చేయలేడు, కౌసల్య ఏమీ చేయలేదు, ఇంకెవరేమీ చేయలేరు. అయితే రాముడైనా భరతుడైనా వాళ్ళతో పాటు ఉండి లక్ష్మణుడైనా శత్రుఘ్నుడైనా చేయగలిగింది ఏమి అంటే మాటిచ్చాడు, దాన్ని మాత్రం నిలబెట్టగలరు. మిగిలినవన్నీ వాళ్ళు ఏం చేస్తారు? చేయలేరు. వాళ్ళు చేయగలిగింది వాళ్ళు చేస్తారు. మన దశరథుడు పతనమైపోయినా కూడా రకరకాలుగా జారిపోయినా గూడా, కైకేయి రకరకాలుగా జారిపోయినా గూడా, వాళ్ళ పిల్లలు రాముడు, భరతుడు ఇద్దరు వాళ్ళ ఇద్దరు తమ్ముళ్లతో పాటు కలిసి మిగిలినవన్నీ మొత్తం పూర్తిగా శాంతంగా చేయలేకపోయినా ఈ ఒక్క విషయం ఉంది. రాముడు అడవికి వెళ్ళడం, భరతుడు రాజ్యం చేయడం అన్న మాట ఒకటిచ్చాడు. దాన్ని మాత్రం నిలబెట్టగలరు ఇద్దరు కలిసి. కాబట్టి నలుగురు కలిసి ఈ ఇద్దరి పరంగా వాళ్ళ తల్లిదండ్రులకు కలిగిన ఈ కష్టము పతనంలో నుంచి వాళ్ళని తరింపజేయడానికి ట్రై చేస్తున్నారు. అదే మన భారతంలో ధృతరాష్ట్రుడున్నాడు. ఆయనకు వంద మంది సుతులు కలిగారు. అందులో ఒక్కడు కూడా పుత్రుడు లేడు. మన భారతంలో ధృతరాష్ట్రుడు మామూలుగా ఏదో మంచివాళ్ళలాగానే నెట్టుకుంటూ వస్తూ ఉన్నాడు పాపం. ఆయనకి ఆయనలోని దుర్మార్గం బయటపెట్టి చూపించవలసిన అవసరం రాలేదు. ఎందుకంటే తమ్ముడు రాజ్యం నువ్వే చేసుకో అన్నాడు. ఎక్కడెక్కడో తిరిగేవాడు. చివరికి బయటికెళ్ళి అట్నుంచి అటే చనిపోయాడు కూడా. పెద్దగా ఆయనకి అడ్డంకేమీ లేదు. ఊరికే మనసులో దుఃఖం ఉండిండొచ్చు. కళ్ళు లేవని ఈయనకి పూర్తిగా రాజ్యాన్ని ఇయ్యలేదన్న బాధ ఉండిండొచ్చు, కానీ బయటపడలేదు ఆయన. ఒకవేళ ఆయన కొడుకు ఆయనకు పుత్రుడయి ఉంటే, ఆయన నూరుగురు కొడుకుల్లో ఎవరైనా పుత్రులు ఉండుంటే, తర్వాత ఈ విధంగా ఆయన మనసులోని కుళ్ళు బయటపెట్టడానికి ట్రై చేస్తే కూడా, వద్దు నాన్న, వద్దు, నీ తమ్ముడి పిల్లలు కూడా మాకు కజిన్సే కదా, మేమందరం కలిసే ఉంటాము, నువ్వు ఇట్లా మాట్లాడొద్దు, ఉన్నదాన్ని మేమందరం పంచుకుంటాము, నువ్వు ఊరుకో అని ఒకవేళ చెప్పగలిగిన వాళ్ళు ఒక్కళ్ళున్నా కూడా దాంతో పాటు మన ధృతరాష్ట్రుడు బాగుపడేవాడు. అయితే ఆయనకి అటువంటి పుత్రులు ఒక్కళ్ళు కూడా కలగలేదు. అందరూ పిల్లలైతే బిలబిలా బిలబిలా అనుకుంటూ వంద మంది కలిగారు. ఇదెందుకు మనం ఇంత చూసుకుంటున్నాము అంటే, పుత్రులు కావాలి పుత్రులు కావాలి అని కోరుకునే వాళ్ళు, తపించిపోయే వాళ్ళు, తహతహలాడే వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తూ ఉంటారు. కాబట్టి అసలు పుత్రులంటే ఎవరు, వాళ్ళని పుత్రులని ఎందుకు అంటారు, మనకు పుత్రులు ఎందుకు కావాలి అని మనం ఆలోచించుకోవడం కోసం, ఇంకిక్కడ ఆలోచించగలిగిన వాళ్ళ కోసం చెప్తూ ఉన్నాను. ఇంకిక్కడి నుంచి ఎవరైతే నిజంగా బుద్ధి పెట్టి ఆలోచిస్తున్నారో జ్ఞాన మార్గంలో ఉన్న వాళ్ళ కోసం చెప్తున్నాను, ఇంకా జాగ్రత్తగా వినండి. పుత్రులు కావాలి అని మీరు కోరుకుంటున్నారు అంటే పతనమైపోతున్నాను లేదా పతనమైపోతాను, పతనం అవ్వడం అన్న స్వభావంతో ఉన్నాను అని మీరు ఒప్పుకున్నట్టు.
ఒకవేళ మీరు జారడం అన్నది లేకపోతే మిమ్మల్ని కాపాడడానికి ఒకడు ఉండాలి అన్న ఆలోచన ఎందుకు ఉంటుంది? నేను పతనమైపోతాను, కోపాలతో కోరికలతో ఉంటాను, జారిపోతాను, నన్ను తరింపజేసేవాడు అప్పుత్తంటే పతనము. ఆ రకంగా జారిపోకుండా నన్ను ఆపడానికి నాకు ఇంకెవడైనా ఒకడు కావాలి అని కోరుకునే వాళ్ళు పుత్రులు కావాలి అని కోరుకుంటారు. పుట్టిన వాళ్ళు పిల్లలందరూ పుత్రులు అవుతారని రూల్ లేదు. పుత్రులు పుడితే పున్నామ నరకం నుంచి కాపాడుతారు అంటే నేను పున్నామ నరకంలో పడితే కదా వాళ్ళు నన్ను కాపాడేది. అంటే పడే స్వభావం నాకున్నది అని నేను ఒప్పుకున్నట్టు. అంత అజ్ఞానంతో పిల్లలు కావాలి, వాళ్ళు పుత్రులు అవ్వాలి అని కోరుకోకండి. ఆలోచించుకోండి ఏం కోరుకుంటున్నారు. ఒకవేళ నేను ధర్మంలో నుంచి జారను, సత్యంలో నుంచి జారను, కోపాలు కోరికల్లోకి జారను, లోభితనాలతో ఉండను, ధర్మంగా ఉంటాను, సత్యంగా ఉంటాను, ఉన్నదాంతో తృప్తిగా ఉంటాను, ఇంకొకళ్ళని తెలిసి బాధ పెట్టను, నేను భగవంతుడు సంతోషించే విధంగా బ్రతుకుతూ ఉంటాను అని అనుకున్న వాళ్ళు పిల్లలు కావాలని ఎందుకు కోరుకోవడం? పుత్రులు కావాలని ఎందుకు? ఎందుకు దేని నుంచి నీ పిల్లలు పుత్రులై నిన్ను రక్షించడము? నువ్వు బాగానే ఉన్నావు కదా. నువ్వు చెడిపోయేటట్టుంటే నేను చెడిపోతాను కాబట్టి నాకు పిల్లలుంటే వాళ్ళు నన్ను ఉద్ధరిస్తారు. నేను చెత్త చెదారం అంతా చేస్తాను, తప్పులన్నీ మాట్లాడతాను, అబద్ధాలన్నీ చెప్తాను, దుర్మార్గంగా వ్యవహరిస్తాను, అయినా కూడా నా పిల్లలు నన్ను కాపాడాలి అని కోరుకునే వాళ్ళు పుత్రులు కావాలి అని కోరుకోవచ్చు. అయినా కూడా ఆలోచించుకోండి, నేను నా ఇష్టం వచ్చినట్టు బ్రతుకుతాను, నేను చేసే పాపాల్లో నుంచి నా పిల్లలు నన్ను కాపాడాలని కోరుకునే వాళ్ళు కోరుకుంటే కోరుకోండి, కానీ మీ పిల్లలు మిమ్మల్ని పూర్తిగా మీరు జారిపోతూ ఉంటే రకరకాల పతనాల్లో నుంచి మిమ్మల్ని కాపాడలేరు. మీరు జారిపోతే మీ పాపాలకు ఫలాలు మీరు అనుభవించవలసి ఉంటుంది, తప్పించుకోలేరు. కాబట్టి ఏం కోరుకుంటున్నారో ఆలోచించుకొని కోరుకోండి. పిల్లలు కావాలి, పుత్రులు కావాలి అని కోరుకునే వాళ్ళు ఏమి ఒప్పుకుంటున్నారో ఆలోచించుకోండి. వాళ్ళన్నారు వీళ్ళన్నారు నేనంటాను కాదు, మీరు ఎందుకు అంటున్నారో మీరు తెలిసి అనండి. ఎందుకు కావాలి పిల్లలు, ఎందుకు నాకు? వాళ్ళు పుత్రులు అవ్వాలి. పుత్రులు ఎందుకు అవ్వాలి? నేను పతనం అవుతాను కాబట్టి. పతనం అవ్వకుండా ఉంటాను అయితే మంచిది, అయిపోయింది అక్కడికి విషయము. ఇంత జ్ఞానం కలిగితే ఇంకా పుత్రులు కావాలి, పిల్లలు కావాలి అని నోములు, వ్రతాలు, పూజలు అవన్నీ చేయడం అటువంటివన్నీ ఉండవు. మరి పూజలు, వ్రతాలు, నోములు అన్నీ చేసుకుంటూ నువ్వు పతనమైపోతాను, కాపాడడానికి పిల్లలు కావాలని కోరుకోవడం ఆలోచించు, కూర్చొని ఆలోచించుకుంటే తెలిసే విషయాలు. పూజలు చేస్తాను, వ్రతాలు చేస్తాను, మంచిగా ఉంటాను, అన్నీ చేస్తాను, నాకు పిల్లలు కావాలంటే ఎందుకు? పతనం అవ్వటం లేదు కదా ఇక్కడ. పతనం అవ్వకపోతే పిల్లలు కావాలని కోరుకునే అవసరం లేదు. దేని గురించి ఏం ఆలోచించి కూర్చొని ఆలోచించుకుంటే తెలుస్తుంది.
ఇప్పుడు ఇంతవరకు చెప్పిన విషయము కర్మ మార్గంలో, అజ్ఞాన మార్గంలో ప్రపంచంలో ఉన్న వాళ్ళ కోసం ముందు చెప్పాను. తర్వాత ఇక్కడి నుంచి జ్ఞాన మార్గంలో ఉన్న వాళ్ళ కోసము అని చెప్పిందంతా జ్ఞాన మార్గంలో ఉన్న వాళ్ళ కోసం చెప్పాను. పిల్లలు కావాలి, వాళ్ళు పుత్రులు కావాలి, నా పతనాన్ని వాళ్ళు ఆపాలి అంటే ఏ నువ్వు పతనమవుతున్నావని తెలుస్తూనే ఉన్నప్పుడు ఎందుకు అవుతున్నావు మరి పతనము? అవ్వకుండా ఆగు. బి నువ్వు రకరకాలుగా జారిపోతే, ఒకసారి జారడం మొదలైతే ఎన్ని రకాలకైనా జారుతారు. మీ పిల్లలు మిమ్మల్ని అన్నిట్లో నుంచి బయటికి తీసుకుని రాలేరు. కాబట్టి రెండు కారణాలకి పతనం అవ్వకుండా మీ ప్రయత్నం మీరు చేసుకోండి. పక్కన వాళ్ళు వచ్చి రక్షిస్తారని ఎదురు చూస్తే అది ఇంకా పతన కారణము, అది ఇంకా తమో గుణ లక్షణము. సరే, ఇది జ్ఞాన మార్గంలో ఉన్న వాళ్ళ కోసం చెప్పాను కదా. ఇప్పుడు ఇంక ఇక్కడి నుంచి ఆత్మ జ్ఞాన మార్గంలో ఉన్న వాళ్ళ కోసం చెప్తున్నాను, ఇంకా జాగ్రత్తగా వినండి. నేను చేసిన పాపాలకు బయటి వాళ్ళెవరో వచ్చి నన్ను కాపాడడం అన్నది ఉండదు. నేను జారిపోతే దాని ఫలితము నేనే అనుభవించాలి, ఇది తప్పదు. కావాలంటే నేను ఎవరికో పది రూపాయలు ఇస్తానని మాట ఇచ్చాను, ఇవ్వలేదు, మాటలో నుంచి జారిపోయానంటే నా కొడుకో కూతురో నా మీద దయతో వెళ్ళి వాళ్ళకి ఆ పది రూపాయలు ఇచ్చొస్తే అప్పటికి కొంతవరకు నా మాట నిలబడ్డా కూడా వేరే వాళ్ళు నా మాటని నా కోసం నిలబెట్టిన పరిస్థితే తప్ప నా మాట పైన నేను నిలబడ్డా పుణ్యమైతే ఉండదు. నా మాటలో నుంచి నేను జారిపోయిన పాపమైతే వస్తుంది. ఈ పతనాన్ని తప్పకుండా ఫలితంగా అనుభవించవలసి ఉంటుంది. ఇంకొకళ్ళొచ్చి మనల్ని ఉద్ధరించేది ఉండదు. ఆత్మన ఆత్మానం ఉద్ధరేత్ అని చాలా క్లియర్గా చెప్తూ వచ్చారు గురువు గారు. ఎవరిని వాళ్ళు ఉద్ధరించుకోవాలి. నేను జారిపోతాను, నా పిల్లలు నన్ను కాపాడుతారా? అసలు ఏమైనా అర్థం పర్థం ఉందా? ఆలోచించుకునే మాట్లాడవలసిన విషయం ఇది. ఎంత జాగ్రత్తగా ఉండాలి జ్ఞాన మార్గంలో, అసలు ముఖ్యంగా ఆత్మజ్ఞాన మార్గంలో. పైగా రెండో విషయము, ఆత్మజ్ఞానం గురించి చెప్పుకుంటున్నాము. మనకు పుత్రము బయట రక్తమాంసాలతో మలమూత్రాలతో నిండిన తోలు సంచులు కొడుకు కూతురు రూపంలో ఉన్నవాళ్ళు కాదు. మనలో కలుగుతున్న మన జ్ఞానమే మనకు పుత్రమై ఉండాలి. పుంసాం త్రాయతే ఇతి పున్నామ నరకాత్ త్రాయతే ఇతి అని ఏ పుత్రం ఉన్నదో అది నాలో కలగవలసిన ఆత్మజ్ఞానం. అసలు ఎప్పుడో పతనమై ఉన్నాను.
పతనం అయ్యాను కాబట్టే వచ్చి ఈ దేహంలో పడ్డాను. దేహపాతం ఎందుకున్నది నాకు? ఈ దేహంలోకి వచ్చి ఎందుకు పడ్డాను నేను? శరీరంలోకి వచ్చి ఎందుకు జారిపడ్డాను? ఈ జన్మలోకి వచ్చి ఎందుకు పడ్డాను? ఆ పడడమే పతనము, దాని పేరే పాపము, దాని పేరే పున్నామ నరకము. నరత్వంలోకి వచ్చాను నేను, దాని పేరు నరకము. నరత్వము పేరే నరకము. అది పుత్త జారిపోయి వచ్చి ఈ జన్మలో పడ్డాను అని అర్థము. పున్నామ నరకం అంటే జారొచ్చి ఈ జన్మలో పడ్డాను, నరత్వాన్ని పొందాను, అది నా నరకము అని అర్థం చేసుకోవాలి. ఆల్రెడీ జారిన తర్వాత ఇందులో నుంచి ఇంకెవరో వచ్చి నన్ను ఉద్ధరించరు. ఇందులో నుంచి నన్ను నేను ఉద్ధరించుకోవాలి. దానికి జ్ఞానం ఒక్కటే మార్గము, అది పుత్రము. అది నన్ను తరింపచేసే మార్గం అవ్వాలి. ఈ విషయాలన్నీ జాగ్రత్తగా ఆలోచించుకుని కోరుకోవాలి. ప్రతి వాళ్ళు వయసొచ్చిందంటే కోరికలతో ఉంటారు కాబట్టి పెళ్ళిళ్ళు చేసుకుంటారు, కూడి ఉంటారు కాబట్టి పిల్లల్ని కంటారు. ఇంత మాత్రానికే వాళ్లకు పుణ్యాలు రావడము, పున్నామ నరకాల్లో నుంచి బయటపడడము ఇవన్నీ జరగవు. దేహ ధర్మంగా ఆడవాళ్ళు మగవాళ్ళు కలిస్తే పిల్లలు పుడతారు. ఆ పుట్టిన పిల్లవాళ్ళు వాళ్ళ పుత్రధర్మంగా వాళ్ళలో అటువంటి ధర్మం ఉంటే వాళ్లకు పుత్రులయ్యే ధర్మం లేదు. ధృతరాష్ట్రుడి పిల్లల్లాగా ఊరికినే సుతలు అవుతారు కావాలంటే, పుత్రులు అవ్వరు. అటువంటి పిల్లలు పుట్టి ఉపయోగం లేదు. ఒకవేళ పుట్టిన పిల్లలైనా సరే పుత్రులవుతే రామచంద్రమూర్తిలాగా భరతుల్లాగా కొంతవరకే కాపాడుతారు. నువ్వు జారిపోతావనుకొని పిల్లల్ని కని వాళ్ళు నన్ను ఉద్ధరిస్తారంటే నువ్వు బాగుపడేందుకు అసలు రోజు వస్తుందా ఒకటి? కాబట్టి జ్ఞాన మార్గంలో ఉన్న వాళ్ళు పుత్రులు కావాలని నేను కోరుకుంటున్నానంటే నేను పతనం అవుతున్నానో అని అర్థం చేసుకోండి. జారకుండా ఉండేందుకు మార్గాలు చూసుకోండి. ఆత్మజ్ఞానం మార్గంలో ఉన్న వాళ్ళు బయట వాళ్ళు ఎవరో వచ్చి ఎంతటి వాళ్ళైనా సరే నన్ను కాపాడేది లేదు, నన్ను నేను ఉద్ధరించుకోవాలి, నాకు పుత్రము నా జ్ఞానము అని తెలుసుకోండి. ఈ రెండు తెలుసుకోకుండా మొదటి రకం వాళ్ళు, ముందు నేను చెప్పిన వాళ్ళు ఎవరున్నారో ఆ రకంగా పెళ్లి చేసుకుంటాను, పిల్లల్ని కంటాను, వాళ్ళు నన్ను ఏంటో ఉద్ధరిస్తారు, ఎందులో నుంచి ఉద్ధరిస్తారో కూడా తెలియదు కానీ వాళ్ళు నన్ను ఉద్ధరిస్తారు అనుకుంటూ కూర్చున్న వాళ్ళు ఎవరున్నారో వాళ్ళు కనీసం ఇంత తెలుసుకోండి. మీ పిల్లలు పిల్లలు కానీ పుత్రులు కానీ ఏదైనా సరే పూర్తిగా మిమ్మల్ని మీ పతనంలో నుంచి కాపాడలేరు. మిమ్మల్ని మీరే కాపాడుకోవలసి ఉంటుంది. తెలుసుకుని చేయండి. ఏం చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు, ఏం ఆలోచిస్తున్నారో, ఏమి కావాలో, ఎందుకు కావాలో తెలుసుకుని చేస్తే ఉపయోగం ఉంటుంది. తెలియకుండా చేస్తే ఇంకా తమో అంధకారమే మిగులుతుంది. ఇంకెవరో వచ్చి మిమ్మల్ని ఉద్ధరించవలసిన అవసరం లేదు. ఆ భారం వాళ్ళ మీద పెట్టవలసిన పని లేదు.
నేను పతనమవుతాను, అందులో నుంచి ఉద్ధరించేందుకు నాకు పిల్లలు కావాలి అని. మీరు చేసే తప్పులకి మీ పిల్లల్ని బాధ్యులను చెయ్యడము ఇంకొక పాపము, అది ఇంకొక రకం పతనం. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దశరథుడు చేసిన ఇన్ని పాపాలతో పాటు కోపాలతో కామాలతో జారిపోవడాలన్నీ గాక పైగా తన సొంత కొడుకుల మీద ఇంత భారాన్ని మోపి ఈ మొత్తము పాపాన్ని కూడా మూటగట్టుకున్నాడు కదా, ఇంకా పతనమైపోయాడు. కాబట్టి మీరు అర్థం చేసుకుని తెలుసుకుని ఆ విధంగా ప్రవర్తించి ఈ పతనాల్లో నుంచి బయటపడే మార్గం మీరే ఆలోచించుకుని సాధించవచ్చు.